ఈరోజు పసర్లపాడు గ్రామంలో, రెంటచింతల మండలం పసర్లపాడు గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుట్టినరోజు 134వ జయంతిని చాలా ఘనంగా జరిపిన ఏలుపుల మల్లయ్య గారు, డప్పు కళాకారులు ప్రెసిడెంటు రెంటచింతల మండలానికి, అలాగే రైతు కూలి మహిళలు, మాదిగ సామాజిక వర్గానికి చెందిన వీరు మాదిగలు కాదు, చరిత్రలో జాంబవరాజులు, మరి యువత పిల్లలకు కూడా ఈ రోజున అనేకమైన సమస్యలని కొంతమంది మాట్లాడుతుంటారు, దళితులకి రాశాడని. అది చాలా తప్పు. ఫస్ట్ బ్రాహ్మణులకి, వైశాసికి, కమ్మ, రెడ్డి, నాయుళ్ళు, ఓసీ కులాలు, బీసీలకి, మైనార్టీలకి, దళితుల కంటే ఎస్సీ మాలా మాదిగలకి 59 కులాల వారికి, బీసీలకి 139 కులాల వారికి, మైనార్టీ కులాల వారికి, ఓసీ కులాల్లో 9 రెడ్డి, కమ్మ, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, నాయుళ్ళు, అగ్రవర్ణాలకు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్టీల కులాలకి అడవిలో జీవించేవారని అనేకమైన చట్టాలని, మరి ఇక మహిళలు చూస్తే కులాలు చూడకుండా అన్ని సామాజిక వర్గాలకి, ఈ చిన్న పిల్లలకు కూడా మాట్లాడే హక్కు, జీవించే హక్కు, 18 సంవత్సరాలు నిండంగానే ఓటు హక్కు ఇస్తే ఈ రోజున ఓటు కోటర సీసాలకి పులిహార ప్యాకెట్లు అమ్ముకుంటున్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మర్చిపోతున్నారు. భారతదేశ చరిత్రలో చూసుకుంటే మహిళ ఇందిరాగాంధీ టైంలో ఒక ఆడ మనిషిని విధవరాలుగా మరి గుళ్ళోకి రానియలేదు ఆ రోజున. అప్పుడు మరి ఇందిరాగాంధీ చెప్పింది, అయ్యా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, నా బ్రాహ్మణ కులమే నన్ను ఎలేశారు, ఎదవరాల్ని నన్ను గుళ్ళోకి రానియలేదు. ఈ మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాకపోతే నేను ప్రధానమంత్రిని అయ్యేవాడిని కాదు, అయ్యేదాన్ని కాదు. ఈ బ్రాహ్మణులు, వైశ్యులు, క్షత్రియులు, అణగారిన కులగాల అందరికీ నేను భారత రాజ్యాంగంలో ప్రధానమంత్రిని అయ్యే అవకాశాన్ని నాకు కల్పించారు అని ఆ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మెచ్చుకున్న చరిత్ర బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఉంది.
ఈ రోజున తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, స్త్రీ పురుషుడు 18 సంవత్సరాలు నిండంగానే ఓటు హక్కు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇవాళ కమ్మ దొరలు కానీ, రెడ్డి దొరలు కానీ, నాయిళ్ళు కానీ, వైశ్యులు కానీ, బ్రాహ్మణులు కానీ అనేకమైన అగ్రవర్ణాలకి లక్షల ఎకరాలు ఎన్టీ రామారావు పార్టీ స్థాపించడానికి రాజ్యాంగంలో హక్కు ఉండబట్టి ఆయన ముఖ్యమంత్రి కాగలిగాడు మా కళాకారుడు. మేము ఇలా గర్వంగా చెప్పుకుంటాం, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎన్టీ రామారావు కమ్మ సామాజిక వర్గంలో కాల ఒక కళామ తల్లి ముద్దు బిడ్డగా ముఖ్యమంత్రి అయ్యాడని కూడా ఈ సభాముఖంగా మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. మరి మహిళలకు చూసుకుంటే పుట్టిన ఈ పిల్లగాడికి మరి సర్టిఫికేట్ కావాలంటే, పుట్టిన డేట్ కావాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చట్టం గుర్తుకొస్తుంది. అదిగో అక్కడ రాముల వారి గుడి కట్టాడంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగమే మరి అక్కడ గుడి కట్టుకునే అవకాశం కల్పించారు. మరి దళిత వాడలో మరి చర్చీలుని నిర్మించుకుంటున్నారంటే, పాస్టర్ బతుకుతున్నాడంటే, అక్కడ పూజలు జరుగుతున్నాయంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన భిక్ష, రాజ్యాంగంలో హక్కులు కల్పించారని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. రాముల వారి గుడి కావచ్చు, బ్రహ్మంగారి గుడి కావచ్చు, అనేకమైన హిందూ సాంప్రదాయ ప్రకారం మరి గుడులు కట్టుకొని పూజారిగా బ్రతుకుతున్నారంటే బ్రాహ్మణులు, అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పుణ్యమని కూడా రాజ్యాంగం ప్రకారమే వాళ్ళు అక్కడ సేవ చేస్తున్నారు. ముందు రిజర్వేషన్ ఇచ్చింది బ్రాహ్మణులకే. అరుంధతి మహా చరిత్ర చూసుకుంటే, శ్రీకృష్ణ పరమాత్ముడు చరిత్ర చూసుకుంటే ముందు మాదిగలు కాదు ఇల్లు, ఈ రాజ్యాన్ని పరిపాలించిన జంబూ దీపాన్ని ఏలిన రాజులు జాంబవ రాజులని కూడా ఈ మాదిగ సామాజిక వర్గం దళితులు తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ యువతకి నేను పిలుపునిస్తున్నాను. ప్రతి ఒక్క గ్రామంలో అంటరానితనం అంటరానితనం అంటున్నారు. మనం చేసే వృత్తులను బట్టే మనల్ని కొంచెం ఎడగ పెడతారు. భారత రాజ్యాంగంలో అందరూ ఒకటే, జీవించే హక్కు, మాట్లాడే హక్కు. మరి ఇలా మన ఉద్యోగాలు మన పిల్లలు చదువుకుంటున్నారంటే, బడిలోకి వెళ్తున్నారంటే ఉచిత బలపాలు కానీ, పెన్నులు కానీ, పుస్తకాలు కానీ, చదువుకునే మరి ఫీజులు వస్తున్నాయంటే ఇవాళ కలెక్టర్ కానీ, ఐఏఎస్, ఐపీఎస్ దళిత కులాలే కాదు, అణగారిన కులాలే కాదు, కమ్మ సామాజిక వర్గంలో కలెక్టర్ అయినా, రెడ్డి సామాజిక వర్గంలో కలెక్టర్ అయినా, బ్రాహ్మణ కులంలో కలెక్టర్ అయినా, బీసీ కులాలలో కలెక్టర్ అయినా, మరి ఐఏఎస్, ఐపీఎస్ చదువుతున్నారన్న అది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భిక్షనే మాత్రం మీరు మర్చిపోవద్దు. ఇట్లు మీ జట్టిపల్లి వెంకటేష్ జాంబవరాజు పిలుపు మేరకు నేను ఒక పంతులుగా వచ్చాను, కళామ తల్లి ముద్దుకు బిడ్డగా వచ్చాను. మరి పసర్లపాడు గ్రామస్తుల్లో యువకులు తెలుసుకోవాలి, మీరు మాదిగలు కాదు, జాంబవరాజులు. ఈ దేశాన్ని ఏలిన మొట్టమొదటి రాజు జాంబవరాజు.
ఆ జాంబవరాజు వారసులమే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, ఈ మాదిగలు కానీ, ఈ మాలలు కానీ అనేకమైన 59 కులాల్లో ముందు చరిత్ర తెలుసుకొని పనిచేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, నేను ఈ నర్సాపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా సొంత పార్టీ నిర్మించుకొని అంచెలంచెలుగా ఎదిగి ఇక్కడ ఎన్నో నాటకాలు చెప్పిన ఒక కళామ తల్లి ముద్దు బిడ్డగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మాటలు నమ్మండి, ఇప్పుడైనా మారండి. తెలుగుదేశం, వైసీపీ పార్టీలు ఇవాళ పెట్టుకున్నాయంటే, కాంగ్రెస్ పార్టీ నిర్మాణం జరిగిందంటే, బీజేపీ పార్టీ నిర్మాణం జరిగిందంటే, తెలుగుదేశం పార్టీ నిర్మాణం జరిగిందంటే, ఎన్టీ రామారావు పుట్టించాడంటే, జగన్మోహన్ రెడ్డి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టించాడంటే, రాజశేఖర రెడ్డికి బిచ్చ పెట్టింది కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మరి భారత రాజ్యాంగం అని మీరు తెలుసుకోవాలి. ఇదే కాదు, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, కుల సంఘాలు కానీ, మత సంఘాలు కానీ ఇవన్నీ కూడా పుట్టింది భారత రాజ్యాంగమే. మీకు అక్కరకు వస్తుంది, పనికి వస్తుంది, మీకు రక్షణ కల్పించేది కూడా పోలీసు వారే, భారత రాజ్యాంగం అని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మా మల్లయ్య డప్పు కళాకారులు ప్రెసిడెంట్గా రెంటచింతల మండలానికి, అలాగే రైతుకులు మహిళలకి, మీ అందరికీ నర్సాపేట పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన నాయకుడిగా, కళామ తల్లి ముద్దు బిడ్డగా మన ఊరు వచ్చి మరి స్వీట్లు, ఆటలు, పులిహారాన్ని, అలాగే ప్రతి ఒక్కరూ మీరు కుల మత భేదాలు లేకుండా భారత రాజ్యాంగాన్ని గౌరవించి ప్రతి ఒక్కరూ పనిచేస్తారని కూడా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. బాయ్, నువ్వు ఇద్దరికి పెట్టుతుంటే అమ్మ రండి, ఆడపిల్లలు.
వాళ్ళు పోతారు.
బాయ్, మీరు పోకూడదు. బాయ్, ఆ ప్లేట్లు తీసుకో. బాయ్, కొంచెం తీయ.
వస్తున్నా కొద్దిగా ఈ అంబేద్కర్ గారి జయంతి. ఏం పని పోతున్నారు ఇప్పుడు ఈ టైం కాడ?
అబ్బాయి ముందు.
వస్తున్నా ఉండు, 2 నిమిషాలు ఆగు. రేయ్ పిల్లలు, కొద్దిగా అటు ఫోటో పడేటట్టు నీరా.
బాయ్, అటు తిరుగమ్మా, అటు తిరుగు తల్లి.
పెడదామని. పెట్టడమే మరి. పక్కన మీరు.
అలా.